ఆంధ్రప్రదేశ్లో ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే నడి రోడ్ల మీద విచ్చలు విడిగా కనుగుడ్లు, చేతులు, తలకాయలు, మెడలు నరికేసుకొని వెళ్తూ ఉంటే, 5 నెలలు ఊయాట్లో ఉన్న పాపల మీద అత్యాచారం చేస్తూ ఉంటే, 5వ తరగతి చదివే పాపను అత్యాచారం చేసి ముక్కలు ముక్కలకి ఏడబడేస్తే అసలు పోలీసుల స్పందన ఏంటి? ఏం చేస్తున్నారు? నాయకులు ఇళ్ల మీద దాడులు జరిగితే ఏం చేస్తున్నారు? రోడ్ల మీద పిచ్చలు విడితనం జరిగితే ఏం చేస్తున్నారు? ఇన్ని అకృత్యాలు జరిగితే ఏం చేస్తున్నారని చాలామంది అడుగుతూ ఉన్నారు కదా. అదిగో వాళ్ళు ఏం చేస్తున్నారు, మనకు కూడా కొన్ని వీడియోల రూపంలో బయటకు వస్తూ ఉన్నాయిగా. బ్రహ్మాండంగా టీడీపీ నాయకులతో కలిసి పోలీస్ స్టేషన్లో కూర్చొని మంచిగా జీడిపప్పు తినుకుంటూ ముందర వాటర్ బాటిల్ పెట్టుకొని పంచాయతీలు చేస్తున్నారు. అబ్బా ఏం వెలిగిపోయారా నిజంగా, కంగ్రాట్స్ అబ్బా సీరియస్లీ. మొత్తం అంటే సర్క్యులేట్ అవుతున్న వీడియోలో మాత్రం ఆ మ్యాటర్ ప్రకారం చూస్తే గుడివాడలో నాకు తెలిసి ఎమ్మెల్యే కూడా ఉన్నట్టున్నారు ఆ వీడియోలో. గుడివాడ టీడీపీ నాయకులు పక్కన పోలీసులను కూర్చోబెట్టుకొని క్లియర్ కట్గా జీడిపప్పు తినుకుంటూ, అంటే ఇంకా అది గీ అంటున్నాయి, వాయిస్ అంత క్లియర్ వినిపించట్లేదు వీడియోలో, బట్ అర్థమవుతుంది ఏమని 75,000 రూపాయలు మా వాటా, ఏదో ఒక పనికి ఎక్కడి నుంచో మరి ఎవరి నుంచో దోసుకుంటున్నారో తెలియదు కానీ పోలీసులకే చెబుతున్నారు సీరియస్గా. జీడిపప్పు తింటూ వీళ్ళు ఈ నాయకులు జీడిపప్పులు తింటూ ఉంటే పోలీసులు కూర్చొని సార్ సార్ సరే సార్ అంటుంటే వాళ్ళు జీడిపప్పు తింటూ వాళ్ళ నాయకులు వెనకాల నిలబడుకొని దర్జాగా వీళ్ళు జీడిపప్పు తింటూ మా వాటా 75,000, మా మీరు కాదు ఏమన్నా మిస్ఫైర్ అయిందనుకో శాంతి భద్రత కంట్రోల్ చేసుకోలేరు మీరు, మాది ఆడ బోర్డు పెట్టేస్తాం, ఆడ బోర్డు పెట్టేస్తాం అంటే వెనకాల వాళ్ళు అంచారు మేము రోజు వచ్చేడే కూర్చుంటాం 75,000 వాటా కోసం, మేము రోజు ఇచ్చేడే కూర్చుంటాం. వాళ్ళ అనుచరులు ఎట్లా అంటున్నారు ప్లేస్, మేము రోజు వచ్చేడే కూర్చుంటాం. అక్కడ సినిమాలో చూస్తుంటే సీరియస్లీ సినిమాల్లో చూస్తూ ఉంటే అబ్బా కళ్ళ ముందే నాయకులు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి జీడిపప్పు తినుకుంటూ పోలీసు వాళ్ళు సార్ సరే సార్ అని అంటే మా వాటా ఇది, లేకుంటే శాంతి భద్రతలు కంట్రోల్ చేసుకోలేరు, అది మాకు అధికారం ఉంది, మాకు ఆ రైట్ ఉంది అధికార పార్టీకి. అబ్బో అయినా పోలీసులుగానే నాయకులకు జీడిపప్పులు పెట్టేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకొని ఈ స్థాయిలో ఎదిగిపోయారా? కంగ్రాట్స్ అబ్బా నిజంగానే పోలీసులు, కంగ్రాట్స్ సీరియస్లీ. ఒక పాప 2 వారాలు అయిపోయాయి అత్యాచారం చేసి ఆడో పడేస్తే ఏమైపోయిందో కానీ పాపం తెలుసుకోలేకపోయారు, ఏమైపోయిందో కూడా తెలుసుకోలేకపోయారు. నడి రోడ్ల మీద తెగేసేటట్లు అంతగా నరికితే అసలు పోలీసుల దగ్గర సీరియస్నెస్ లేదు, ప్రభుత్వం దగ్గర సీరియస్నెస్ లేదు. ఈ జనానికి కులాలు, రాజకీయాలు, మతాలు వీళ్ళకు ఇవి కావాలి. అబ్బే ఏం మొద్దు పారిపోయిండా జనం, ఎంత మొద్దు పారిపోయిండ్రా నిజంగా. చీ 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 చీ. పోలీసులు వీళ్ళది ఇదే పరిస్థితి. జీడిపప్పు తినుకుంటే సెటిల్మెంటా? కొంచెం ఇంకేమన్నా కనుక ఒకటి జీడిపప్పు ఎందుకు, 4 డ్రై ఫ్రూట్ లడ్లు పెట్టుకునేది అంటే పక్కనే ఏమైనా ఉన్నాయేమో లేనాడా. ప్రస్తుతానికి ఫస్ట్ జీడిపప్పుతో మొదలు పెట్టినట్టున్నారు. ఏ నెలకి 75,000 వాటా అంట వాళ్ళది, వాళ్ళకి అధికారం ఉందంట. సరే సార్ అంటున్నారు పోలీసులు. అట్లాంటి ఎన్ని దగ్గరలో వాటాలు పంచుకుంటున్నారో. మరి జీడిపప్పు ఏం కర్మ, బంగారు పప్పు పెట్టుకొని తింటారు అవసరమైతే. అదెంత కాబట్టి జీడిపప్పు కాబట్టి బంగారు పప్పు పెట్టుకొని తింటారు. అరే యాడో పాతకాలంలో మనం ఎప్పుడో టీవీలలో చూసేవాళ్ళం, రామిరెడ్డి అని ఆయన విలన్గా ఉన్న సినిమాల్లో చూస్తుంటే మేము ఇట్లాంటివి. కానీ ఇప్పుడు నిజ జీవితంలోనే కనిపిస్తున్నాయి. పోలీస్ స్టేషన్లో కూర్చొని మేము ఏడే ఉంటాం అంటున్నారు వాళ్ళు. అరిచాడు, అయ్యి నువ్వు అస్సలు తగ్గద్దనా, రాత్రి పగలు ఆడే ఉండు, అవసరమైతే పోలీసులు పెట్టేయమని చెప్పి మధ్యాహ్నం అంతా బిర్యానీ తెచ్చుకొని మటన్ బిర్యానీలు మంచిగా ములుగు బొక్కలు బేసమ్మాయి అంటారు మా సైడ్. మీ సైడ్ ఏమంటారు? మేము బేసమ్మాయి అంటాం. కొన్ని దగ్గర ములుగు బొక్కలు అంటారు. అవి బాగా రెండు ఉండేటట్లు చేసి పెట్టుకొని అని ఊపుతూ తిని అవసరమైతే రెండు పెగ్గులేసి ఎంజాయ్ చేయండి అన్న అధికారం ఉంది. అడ్డుకునే వాళ్ళు లేరు, ప్రభుత్వం అడ్డుకోదు, పోలీసులు అడ్డుకోరు. ఏమి ఏమంటారు, మీ మీ దగ్గరకు వచ్చేది ఎవరు? ఆహా ఎంత అందంగా ఉన్నాయో ఇవన్నీ చూస్తూ ఉంటే. ఎందుకంటే సినిమాలో చూసి నిజంగా కనిపిస్తే అందంగా ఉండదా?